విశాఖ స్టీల్ ప్లాంట్ పరిరక్షణే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని టీఎన్టీయూసీ రాష్ట్ర నాయకుడు విల్లా రామ్మోహన్ కుమార్ అన్నారు. కష్టాల నుంచి ప్లాంట్ను రక్షించేందుకు ప్రభుత్వం కృషి చేస్తుంటే వామపక్షాలు, వైసీపీ నేతలు అర్ధరహితమైన ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు. పాత గాజువాక తెదేపా కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ ఇటీవల ఎంపీ భరత్ను కలిసి ప్లాంట్ పరిరక్షణ విషయమే చర్చిస్తే దానిని వేరే కోణంలో చూపిస్తూ విమర్శలు చేస్తారని, ఇది సరైన విధానం కాదని పేర్కొన్నారు. ఎంపీ భరత్, రాష్ట్ర అధ్యక్షుడు ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావులు ప్లాంట్ విషయమై అనేక మార్లు ప్రభుత్వ పెద్దలతో మాట్లాడారని, అలాంటి నేతలపై తప్పుడు ప్రచారం చేయడం మానుకోవాలని హితవు పలికారు. సమావేశంలో నాయకులు పంచదార్ల ఉగ్రం, నంబారు దేముడు, బలిరెడ్డి సత్యనారాయణ, నమ్మి అప్పారావు, భోగురాజు, మంత్రి అప్పారావు, నంబారు చిన్నదేముడు తదితరులు పాల్గొన్నారు.
జరిగింది. శ్రమశక్తి అవార్డులు విషయమే మర్చిపోయింది. అటువంటిది ఈ రోజున కూటమి ప్రభుత్వం రావడం, నారా చంద్రబాబు గారు నాయకత్వంలో కార్మిక వర్గంలో ఒక ఆశాకిరణాన్ని నెలకొల్పారు. రేపు మేడే ఉత్సవాలు ఘనంగా నిర్వహించి శ్రమశక్తి అవార్డు ఇవ్వడానికి ఆల్రెడీ కార్మిక శాఖకి సన్నాహాలు చేస్తున్నారు. అదేవిధంగా కార్మిక వర్గానికి ఈ రోజున భవన కార్మికుల డైరెక్టర్ చైర్మన్ పోస్టు రామరాజుకి ఇవ్వడం వల్ల మేము అంతా హర్షం వ్యక్తపరుస్తున్నాం. ఈ రోజున విశాఖపట్నం ఈ ప్రాంతంలో పరిసర ప్రాంత కార్మిక వర్గానికి, అసంఘటిత కార్మిక వర్గానికి టిఎన్టీయూసీ తరపున నూతన సంవత్సర రెండు వేల ఇరవై ఐదు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అందరికీ కూడా ధన్యవాదాలు. ఈ గత ఐదు సంవత్సరాల్లో చెప్పే చెప్పి కాకుండా గతం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఈ ప్లాన్ రక్షించింది టోటల్గా ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం అందరికీ తెలుసు. ఈ రోజు కూడా ఈ ప్లాన్ కాపాడేది ఏదైతే కూటమి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, నరేంద్ర మోడీ గారు ఆల్రెడీ ఒక నిర్ణయం తీసుకున్నారో వీళ్ళు చేయడానికి కంకణం కట్టుకుని పనిచేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి సిపిఎం, సిపిఐ, సిఐటియు, ఏఐటిసి, వైఎస్ఆర్తో కలుసుకొని వీళ్ళు ముగ్గురు ఒకే దారిని ఏంటంటే ప్యాకేజీ అని ఖచ్చితంగా ఏదైతే సిఐటి సిపిఎం ఉందో ఖచ్చితంగా విజయసాయిరెడ్డితో ఆ రోజు అన్ని మాటలు పలికిన వాళ్ళు ప్యాకేజీ తీసుకొని ఇదే అయోధ్య రాము ఎక్కడ మాట్లాడుకుంటా ఆయన ఉన్నన్నాళ్ళు పక్కెళ్ళిపోయాడు. ఈ రోజు మళ్ళీ అయోధ్య రాము గారు కూటమి ప్రభుత్వం వచ్చింది కదా అంటే ఎవరైతే తిడతారో పనిచేస్తారో ఆ వ్యక్తిని మళ్ళీ వీళ్ళు తోలనాడడం లేకపోతే ఇలా చేయడం ఇది మంచి పద్ధతి కాదు. రానున్న రోజుల్లో ఈ కమ్యూనిస్టులకి మళ్ళీ ఏదో అక్కడక్కడ మేము మా భిక్ష వాళ్ళు మేము పోటీ పెట్టకంటే వదిలేసింది ఒకటి ఆరు వస్తూ వస్తున్నాయి. అదే కూడా వాళ్ళకి ఈ ఈ ఆంధ్రప్రదేశ్లో కాదు భారతదేశం మొత్తం కమ్యూనిస్ట్ ఉనికిపోయింది. వాళ్ళు సక్రమంగా ఏదో డోలు కట్టుకొని దండుకోవడం కాదు, సమస్య సృష్టించి ఆ సమస్యను సాల్వ్ చేయాలి. ఆ సమస్యను సాల్వ్ చేయరు, దాని మీద డబ్బులు సంపాదించి డబ్బులు దండుకొని ఆ కార్మిక వర్గాన్ని లేకపోతే ప్రజల్ని అనాథలుగా చేసి మధ్యలో వదిలేస్తారు. ఇది ఈ కమ్యూనిస్టులకి ఇది తగదు. రానున్న రోజుల్లో వాళ్ళకి తగిన ఆల్రెడీ జరిగింది, ఇంకా శాస్తి జరుగుతుంది. ఇప్పటికైనా మేలుకొని ఏదైతే తెలుగుదేశం పార్టీ కూటమి చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే మోడీ గారు కానీ, పల్లా శ్రీను గారు కానీ, పల్లా శ్రీను గారు క్లియర్గా చెప్పారు, నేను ఈ నిర్వాసితుల కోసం ఈ ప్లాంట్ కోసం అవసరం నా నా పదవిని త్యాగం చేస్తానని చెప్పారు. ఇంకా అంతకంటే ఆయన అది కాని పక్షంలో అని చెప్పారు. ఆయన పైన ఆయన చేస్తా ఉన్నారు. ఇప్పుడు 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 ఇన్ని రోజుల్లో ఈ పది సంవత్సరాలు నుండి ఇప్పుడు ఇప్పుడు అయిపోవాలంటే అది అయ్యేది కాదు. దాన్ని గాజులుగా గాడిలో పెడుతున్నారు. దాన్ని గమనించి అందరూ ఇచ్చేయాలి. అలాగే పిఎఫ్ మీ స్టీల్ ప్లాంట్లో గతంలో నలభై ముప్పై సంవత్సరాలు సర్వీస్ చేసి రిటైర్ అయిన ఉద్యోగులు I hire pension కోసమే డబ్బులు కట్టాం. అది ఏంటంటే మూడు నెలల్లో మీకు పేమెంట్ సెటిల్ చేస్తామని చెప్పింది. నేటికి సంవత్సరంన్నర అయిపోతుంది. కనీసం ఆ పిఎఫ్ కోసం ప్రతిసారి మీటింగ్లు అవుతున్నాయి, ఆ సెంటర్లో కూడా మీటింగ్ పెడుతున్నారు. అది త్వరగా క్లియర్ చేస్తారని ఇక్కడ ఉన్నటువంటి వడ్డీలు బ్యాంకులో వేసుకున్న దానికి మేము వడ్డీ తీసుకునేదో ఇదే. ఇప్పుడు అది అక్కడ కట్టేయడం వడ్డీ లేదు. చాలా.